Welcome back. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి ఖమ్మం జిల్లా కూసుమంచిలోని పాలేరు రిజర్వాయర్కి వరద నీరు చేరింది. నీటి ఉధృతి కారణంగా ఖమ్మం సూర్యాపేట జాతీయ రహదారి మున్నేరు వాగును మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బైక్పై పర్యటించి పర్యవేక్షించారు. ఇక వరదలో ముగ్గురు వ్యక్తులు కొట్టుకుపోగా ఒక్కరిని రెస్క్యూ టీం కాపాడింది. మిగతా ఇద్దరి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. బాధిత కుటుంబంతో మాట్లాడిన పొంగులేటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. పాలేరు వ్యాప్తంగా ముంపు గ్రామాలకు చేపట్టిన సహాయక చర్యల వివరాలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
నువ్వు ముందుకు పోలే. స్లో స్లో ముందు.
గత రెండు రోజులుగా కూడా కురుస్తున్న భారీ వర్షాలకి ఖమ్మం జిల్లా కూసుమంచిలోని పాలేరు రిజర్వాయర్కి వరద నీరు భారీ ఎత్తున చేరింది. ఇక నీటి ఉధృతి కారణంగా ఖమ్మం సూర్యాపేట జాతీయ రహదారి మున్నేరు వాగుని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బైక్ పై పర్యటించి పర్యవేక్షించారు. ఇక వరదలో ముగ్గురు వ్యక్తులు కొట్టుకుపోగా ఒకరిని రెస్క్యూ టీం కాపాడింది. మిగతా ఇద్దరి ఆచూకీ కోసం ప్రస్తుతం గాలిస్తున్నారు. బాధిత కుటుంబంతో మాట్లాడిన పొంగులేటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. పాలేరు వ్యాప్తంగా ముప్పు గ్రామాలకు చేపట్టిన సహాయక చర్యల వివరాలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
ఇప్పుడు ఇక్కడ పునరావాసం వీళ్ళకి ఏర్పాటు చేశారా? వాళ్ళకి భోజనాలు దగ్గర ఉండి చూసుకోండి. ఎక్కడ ఉన్నా ఎక్కడ ఇబ్బంది ఉన్న దగ్గర కూడా అందరినీ చూసుకోవాలి. గ్రామంలో మీది ఎక్కడైతే ముంపు ఉందో వాళ్ళకి అందరినీ వేరే దగ్గర పెట్టుకొని భోజనాలు చూడండి. ఒకసారి మళ్ళీ పైకి పోయి మళ్ళీ లైట్ ఫెయిల్ కాకముందు మళ్ళీ వెనక్కి వస్తాం.
గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఖమ్మం జిల్లా కూసుమంచిలోని పాలేరు రిజర్వాయర్కి వరద నీరు చేరింది. నీటి ఉధృతి కారణంగా ఖమ్మం సూర్యాపేట జాతీయ రహదారి మున్నేరు వాగుని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బైక్పై ప్రయాణించి పర్యటించారు. ఇక వరదలో ముగ్గురు వ్యక్తులు కొట్టుకుపోగా ఒకరిని రెస్క్యూ టీం కాపాడింది. మిగతా ఇద్దరి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. అయితే బాధిత కుటుంబంతో పొంగులేటి మాట్లాడారు. వివరాలను అడిగి తెలుసుకున్నారు. పాలేరు వ్యాప్తంగా ముంపు గ్రామాలకు చేపట్టిన సహాయక చర్యల వివరాలను కూడా మంత్రి అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి భాస్కర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భాస్కర్, మంత్రి పొంగులేటి నిర్వహించిన సమీక్ష గురించి డీటెయిల్స్ ఏంటి?
శ్రీ ఇప్పటికే రెవెన్యూ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గండిపడిన పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలు మొత్తం కూడా పాలేరు నియోజకవర్గం మొత్తం కూడా కలియ తిరిగారు. ఆ ప్రాంతాలు ఎక్కడెక్కడ ఎన్ని చెరువులు తెగిపోయినాయి, ఎంత ఎఫెక్ట్ జరుగుతుంది, మరోవైపున ఏ ప్రాంతానికి భారీ ఎఫెక్ట్ నీటి కండ ఉందని దానిపై కూడా మొత్తం కూడా అధికారులతో పాటుగా కార్యకర్తలతో మొత్తం కూడా ఆ ఏరియా మొత్తం విజిట్ చేయడం కూడా జరిగింది. ఆ ప్రాంతం మొత్తం కూడా పర్యటన చేసుకుంటూ మొత్తానికైతే ముఖ్యంగా సాయంత్రం ఆయన హైదరాబాద్ నుంచి ఖమ్మంకు చేరుకుని మొత్తానికైతే గండిపడిన ప్రాంతం అయినటువంటి పరిసర ప్రాంతాల మొత్తం కూడా కాలువడ్డు మున్నేరు బ్రిడ్జి కూడా పగులు ఏర్పడ్డాయి. దాని మీద దాన్ని కూడా పరిశీలన చేయడం కూడా జరిగింది. మరి కూసుమంచి మండలం పాలేరు జలాశయం ఎడమ సాగర్ కాలువకు గండిపడగా ఆ ప్రాంతాన్ని కూడా మొత్తం కూడా సందర్శించారు. అయితే అక్కడ జరుగుతున్నటువంటి వాటిపై కూడా మొత్తానికైతే ఆ బొంగను పూర్తి చేయాలంటూ ఆడ ఉన్నటువంటి రైతులతో పాటుగా అధికారులు కూడా ఆదేశించడం కూడా జరిగింది. రేణుశ్రీ, మొత్తానికైతే మరోవైపు మల్లాయిగూడెం పంచాయతీ శివారు హత్యాతండ సమీపంలో పెద్ద కాలువ గండిపడడంతో రోడ్డు మొత్తం కూడా రోడ్డుపై కూడా ఒకసారిగా వరద నీరు చేరడంతో ఆ ప్రాంతాన్ని కూడా సందర్శించి ఊరు పక్కన ఉన్నటువంటి పాలేరు నీటిలోకి ఒకసారి వరద ఉధృతి తాకిడి రావడంతో ఒక దిగువ ప్రాంతానికి కూడా మళ్ళీ ఎఫెక్ట్ ఉంటుందేమో అన్నట్టుగా ఎక్కడికక్కడికి ఆ సమీపంలో పాలేరు రిజర్వ్ ఉన్నటువంటి చిన్నపాటి తూముల నుంచి కావచ్చు, మరి మరోవైపున కొన్ని విలేజ్ల నుంచి కూడా అంటే పాలేరు రిజర్వాయర్ అనేది సుమారు ఒక వంద ఎకరాల వరకు ఉన్నటువంటి రిజర్వాయర్ కనుక మొత్తం ఆ ప్రాంతంలో సమీపంలో ఉన్నటువంటి రోడ్డు సైడ్ కాకుండా మెయిన్ రోడ్డు కాకుండా మిగతాకెళ్ళి అంటే కూసుమంచి మండలం మిగతా వేరే సైడ్కు ఆ చెరువుకు గండిపడిన ప్రాంతంలో వాటిని జాగ్రత్తగా వాటిని అలుగులు మూసేయాలంటూ అది అధికారులు ఆదేశించడం కూడా జరిగింది. ఫలితంగా చూసుకుంటే మాత్రం ఒక పాలేరుకు ప్రమాదం పొంచి ఉందన్న తరుణంలో ఒక్కసారిగా పొంగులేటి యొక్క ఆదేశానుసారం మిగతా ప్రాంత పై ఎత్తు ప్రాంతాల నుంచి నీరు పాలేరు రిజర్వాయర్లకు రాకుండా ఉండే విధంగా అడ్డుకట్టలు వేయడం కూడా జరిగింది. మరోవైపున ఒకవేళ పాలేరు వాగుకి రిజర్వాయర్ కనుక ఒక్కసారి డ్యామేజ్ పడితే ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా నేషనల్ హైవేకి తాకిడి పడే అవకాశం ఉంది. ఇప్పటికే పలు ప్రాంతాలలో ఆ ప్రా national highway to Khammam to సూర్యాపేటకి వెళ్ళే ప్రధాన రహదారులు కొన్ని బ్రిడ్జిలు చట్టాలు కూడా కుంగిపోయిన నేపథ్యం అయితే ఉంది. దాంతో భాగంగానే పొంగులేటి అలర్ట్ చేసేసి మొత్తం అధికారులతో పాటుగా ఈ యొక్క రాకపోకలు నీటిని నిషేధించాలంటూ కూడా చెప్పడం కూడా జరిగింది. మరోవైపు చూసుకుంటే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఖమ్మంలో ఉన్నటువంటి పలు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు కాలవొడ్డు కావచ్చు, ప్రకాష్ నగర్ కావచ్చు, పలు కలిగి తిరుగుతూ ఉన్నారు. సహాయ చర్యలపై కూడా ఆరాధిస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే ఈ కాసేపటి క్రితమే అంటే ప్రకాష్ నగర్ లో ఉన్నటువంటి మున్నేరు నది పైన తొమ్మిది మంది జాలర్లతో పాటుగా మరికొంతమంది వర్కర్స్ అక్కడ చిక్కుకుపోయిన నేపథ్యం ఉంది. దాంతోపాటు వాళ్ళందరూ కూడా సురక్షితంగా ప్రాంతాలు తరలించాలంటూ అధికారులు ఆదేశించడం కూడా జరిగింది. అయితే ఆంధ్ర నుంచి ప్రత్యేకంగా చాపర్ రావాల్సి ఉండగా అక్కడ వైజాగ్ నుంచి విజయవాడకు వచ్చిన తర్వాత అక్కడ ప్రతికూల వాతావరణం లేకపోవడంతో ఇక్కడ అంతా కూడా ఆ చాపర్ కూడా రావడం లేటు, రాదని మిషన్ వెళ్ళడంతో అది వరద తగ్గుతుంది. మరోవైపు ఇప్పటికే మొదటి మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా నలభై అడుగుల పైగా ఉన్నటువంటి మున్నేరు వరద ఉంది. కాసేపటి క్రితమే కాస్త నాలుగు అడుగుల మేరకు తగ్గుముఖం పట్టింది. అయితే ఏదన్నా రెస్క్యూ చేసి ఆ బ్రిడ్జి పై ఉన్నటువంటి బాధితులందరినీ కూడా సురక్షితంగా వాళ్ళని బయట తీసుకోవాలంటూ చెప్పడం కూడా జరిగింది. అయితే ప్రత్యేక డ్రోన్ సహాయంతో అక్కడ వర్ష వరద బాధితులు బ్రిడ్జిపై చిక్కున్న వాళ్ళందరినీ కూడా మొత్తానికైతే భోజన సఫర్లు చేస్తూ వాళ్ళకి టార్చీలతో పాటుగా వారికి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా వాటర్ బాటిల్తో పాటుగా కావాల్సిన తిండి బండారాలు మొత్తం కూడా సప్లై చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే ఇది ఇది ఖమ్మం పరిస్థితి ఇలా ఉంటే మరోవైపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా మధిర నియోజకవర్గంలో నిన్న నైట్ తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా కలయి తిరుగుతూ ఆ ప్రాంతంలో గండిపడినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఒకసారిగా జిల్లా కలెక్టర్తో పాటు కూడా కలిసి ఆ ప్రాంతాన్ని తిరుగుతూ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రాంత ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలంటూ ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. మొత్తానికైతే మాత్రం ముంపు ప్రాంతాల్లో ఉన్న చాలా ఆస్తి నష్టం జరిగినా కానీ పంట నష్టపోయినా కానీ ప్రాణ నష్టం జరగద్దనే ఒక సంకల్పంతో మొత్తానికైతే ఈ రూమ్ మంత్రులు మొత్తం కూడా ఒక దృఢ సంకల్పంతో అధికారులను పర్య వాళ్ళని ఆదేశిస్తూ ముందు సహాయ చర్యల్లో నిమగ్నమై ఉండేలా ఏ అధికారి కూడా సెలవుపై వెళ్ళొద్దు అంటూ కూడా చెప్పడం కూడా జరిగింది. రేణుశ్రీ, మొత్తానికైతే ఈ యొక్క గత నలభై సంవత్సరాలు లేనడు లేని విధంగా ఒక్కసారిగా ఖమ్మం జిల్లాపై వరుణుడు తన ప్రతాపం చూపెట్టడంతో ఉగ్ర రూపం దాల్చింది. మొత్తానికి ఖమ్మం జిల్లాకి సమీపంలో ఎటువైపు కూడా రాకపోకలు లే మొత్తం టోటల్గా స్తంభించిపోయినాయి. ఒకవైపున ఖమ్మం టు హైదరాబాద్ వెళ్ళాలన్నా కానీ, ఖమ్మం టు విజయవాడ వెళ్ళాలన్నా కానీ, లేదా ఖమ్మం టు సత్తుపల్లి లేదా భద్రాచలం వెళ్ళాలన్నా కూడా ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా కూడా కనీసం రాకపోకలు మొత్తం కూడా ఎక్కడెక్కడ స్తంభించిపోవడంతో రోడ్లు మొత్తం కూడా దెబ్బతిని కట్టాయి కోతకు గురి కావడంతో ఎక్కడ కూడా ఖమ్మం నుంచి రావాలన్నా కానీ ఖమ్మం నుంచి బయటకు పోవాలన్నా కానీ పరిస్థితి రాలేని పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. మరోవైపున ఒకవైపున ఖమ్మం టు బోనకల్ మీద విజయవాడ వెళ్ళే ప్రధాన రహదారి కూడా మొత్తం కూడా కోతకు గురైపోయింది. ఆ ప్రాంతంలో కూడా ఎక్కడా కూడా రాకపోకలు లేకుండా అయిపోయింది. మరోవైపున మధిర నుంచి వైరా రావాలన్నా కానీ లేదంటే మధిర నుంచి విజయవాడ వెళ్ళాలన్నా కూడా ఆ ప్రాంతం కూడా పూర్తిగా జలదిగ్ధం అయిపోయింది. ఆ ప్రాంతంలో ఇప్పటికే పలు చట్టాలు మొత్తం కూడా మన కోతకు గురి కావడంతో అక్కడ రాకపోకలు కూడా స్తంభించిపోయినాయి. అయితే ఇదిలా ఉంటే సత్తుపల్లి ప్రాంతం కూడా మొత్తం కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఒకవైపున కిన్నెరసానికి కూడా భారీ ఎత్తున వరద నీరు రావడంతో నాలుగు వందల ఏడు సామర్థ్యం ఉన్న కిన్నెరసాని ప్రాజెక్టుకు ఇప్పటికే నాలుగు వందల ఆరు పైగా వరద నీరు చేరడంతో ఆ ప్రాంతంలో ఇప్పటికే ఎనిమిది గేట్ల పైకెత్తి పదిహేను వేల క్యూసెక్కుల నీరు వరకు కూడా దిగువ ప్రాంతానికి వదులుతున్నట్టు అధికారులు ఉన్నారు. మరోవైపున గోదావరికి కూడా భారీ ఎత్తున వరద నీరు చేరుతోంది. ఇప్పటి వరకు అయితే మాత్రం ముప్పై మూడు నాలుగు అడుగుల పైగా వరద నీరు చేరిందని చెప్పుకోవచ్చు. మరోవైపున ఆ ప్రాంతంలో ఎగువ ప్రాంతం కూర్చున్న వర్షాల వలన కూడా గోదావరికి వరద పోటు తాకిడి ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. అయితే మరోవైపున ఖమ్మం విషయానికి చూస్తే మాత్రం ఖమ్మంకి ఆకేరు, మున్నేరుతో పాటుగా బుడమేరు ఈ మూడు నదులు కలిపి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చడం అంటే పై పై ఎత్తు భాగం ఉన్నటువంటి మహబూబాద్ కావచ్చు, డోర్నకల్ కావచ్చు, లేదా పై పై భాగంలో పాకాల చెరువు ఒక్కసారిగా ఒక వరద ఉధృతి ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతం అంతా వరదలు ఎక్కువ ఉంటుంది. ఆ ఎఫెక్ట్ అంతా కూడా మున్నేరుపై పడింది. ఆ మున్నేరుపై పడిన తర్వాత మున్నేరుకి ఒక్కసారిగా వరద తాకిడి రావడంతో క్షణ క్షణంలోనే ఒక్కసారిగా వరద ఉధృతి ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు.
Right,
మరి ఫలితంగా చూసుకుంటే మాత్రం భారీగా ఆశ్రయించడం జరిగింది. ఖమ్మం నగరంలో మాత్రం చాలా వరకు కూడా వివిధ ప్రాంతాలకు వరద నీరు వ్యాప్ వ్యాపించడంతో చాలా చాలా వరకు ప్రాంత ప్రజలు మొత్తం ముంపు ప్రాంత ప్రజలు మొత్తం కూడా నిరాశ్రయం మీరని చెప్పుకోవచ్చు.
thank you Bhaskar.